రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని S F I రాష్ట్ర కార్యదర్శి అశోక్, మెడికల్ రిప్ రాష్ట్ర అధ్యక్షులు కుమార్ డిమాండ్ చేశారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం S F I Guntur జిల్లా ప్లీనరీ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశంలో అశోక్ తో పాటు కుమార్ అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉచిత దుస్తులతో పాటు పాఠ్య పుస్తకాలు ఇవ్వాలని, మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. డిగ్రీ ఆన్లైన్ అడ్మిషన్ విధానాన్ని రద్దు చేసి వంద శాతం సీట్లు కన్వీనర్ కోటాలోనే పూర్తి చేయాలని కోరారు. గుంటూరు జిల్లాలో సంక్షేమ వసతి గృహాలను అభివృద్ధి చేసి విద్యార్థులకి మేలు చేయాలని అన్నారు. S F I జిల్లా కార్యదర్శి కిరణ్, జిల్లా అధ్యక్షులు సమీర్ తదితరులు పాల్గొన్నారు.
తో పాటు ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరపాలి. అలాగే ఈరోజు యూట్యూబ్లో మహిళలకి హీనంగా చేస్తూ ఈరోజు యూట్యూబ్లో వ్యూస్ పెడతా ఉన్నారు. వాటి కోసం కూడా నివారణ చేసే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవాలి. హైదరాబాద్ సినీ ఇండస్ట్రీ ఇటీవల కాలంలో ఇరవై యూట్యూబుల్ని బ్లాక్ చేసింది. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే మహిళలకి హీనంగా మాట్లాడే చాలా మంది యూట్యూబ్స్ ఉన్నాయి, వాటిని కూడా బ్లాక్ చేయాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి S F I demand చేస్తూ ఉంది. ఈరోజు యూట్యూబ్లో అలహీనంగా మాట్లాడిన సందర్భాల్లో చాలా మంది చిన్న పిల్లలు కూడా అదే వల్గర్గా మాట్లాడుతున్నారు. మహిళలు గౌరవించిన పరిస్థితి, పెద్దవాళ్ళు గౌరవించే పరిస్థితి ఈరోజు లేదు. కాబట్టి ఇంటర్నెట్ లో ఈరోజు సమాజానికి వ్యతిరేకంగా వస్తున్న భావజాలాల పైన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా అరికట్టం చేయాలి. S F I ఈరోజు మహిళలకి రక్షణకి ఈ సొసైటీ బాగుండాలని ఫైట్ చేస్తుంది, పోరాటం చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు ప్లీనరీ సమావేశాలు అన్ని జిల్లాల్లో జరుగుతూ ఉన్నాయి.